కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. Praise lord, హల్లెలూయా. చక్కని మాట చూసారా? ఏమి తినాలి, ఏం తాగాలి, ఎలా బ్రతకాలి అని మీరు ఆశపడుతున్నారేమో. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ కొద్ది కాల పరిమితిలో ఎప్పుడు కూడా ఇది నాది, అది నాది, అది నాది, ఇది నాది. నేను అక్కడ బంగ్లాలో 4 బంగ్లాలు సంపాదించాను, అక్కడేమో ఒక 50 ఎకరాల పొలాలు సంపాదించాను. ఏం బాధరా, నా పిల్లల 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 పిల్లలు తిని పోయినా ఇబ్బంది ఏమి మాకు లేదు, మా వంశం అంతే అని అనుకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారు.